హలో అండి, welcome to Sahithya raju's kitchen. ఈరోజు వీడియోలో ఫెస్టివల్స్ స్పెషల్ పరమాన్నాన్ని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ Paramannam అయితే చాలా చాలా tasty గా ఉంటుందండి. ఫెస్టివల్స్ అప్పుడే కాకుండా ఎప్పుడైనా సరే స్వీట్ తినాలి అనిపించినప్పుడు ఈ విధంగా పరమాన్నాన్ని ప్రిపేర్ చేసుకొని తిన్నారంటే చాలా చాలా tasty గా ఉంటుంది. ఈ పరమాన్నాన్ని టెంపుల్ స్టైల్లో అదే ఫ్లేవర్ తోటి అదే tasty గా ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో నేనైతే ఈ వీడియోలో చూపిస్తానండి. మరి పరమాన్నాన్ని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో విధానాన్ని ప్రాసెస్లోనికి వెళ్ళి చూసేద్దాం రండి. ముందుగా ఒక గిన్నెలోనికి ఒక కప్పు వరకు బియ్యాన్ని తీసుకోండి. ఇక్కడ నేను రేషన్ బియ్యాన్ని తీసుకున్నానండి. ఈ రేషన్ బియ్యంతో చేసేటువంటి Paramannam అయితే చాలా చాలా tasty గా ఉంటుంది. మీరు నార్మల్ బియ్యంతోనైనా కానీ ఈ పరమాన్నాన్ని ప్రిపేర్ చేసుకోవచ్చండి. అలాగే ఇందులోనికి అదే కప్పుతోటి హాఫ్ కప్పు వరకు పెసరపప్పును కూడా తీసుకోండి. అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు పచ్చిశనగపప్పును కూడా తీసుకోండి. ఇప్పుడు ఈ విధంగా తీసుకున్న తర్వాత వీటిలోనికి సరిపడా వాటర్ని పోసుకొని రెండుసార్లు శుభ్రంగా కడిగి తీసుకోండి. ఇప్పుడు ఇలా కడిగి తీసుకొచ్చినటువంటి బియ్యం పప్పులలో ఏ కప్పుతోటైతే మనం బియ్యాన్ని తీసుకున్నామో అదే కప్పుతోటి 3 కప్పుల వరకు వాటర్ని పోసుకొని ఈ గిన్నెపై మూతని ఉంచి ఒక అరగంట గంట పాటు నానబెట్టుకోండి. ఇలా నానబెట్టుకోవటం వల్ల మనకి అన్నం అనేది త్వరగా ఉడుకుతుందండి. Paramannam కూడా మంచి tasty గా వస్తుంది. అరగంట తర్వాత చూసినట్లయితే బియ్యం పప్పులు చక్కగా నానిపోయాయండి. మనం ఒక శనగపప్పును కానీ తీసుకొని ఇలాగ నొక్కి చూసామంటే చక్కగా 2 ముక్కలు అవుతుంది. అలాగే పెసరపప్పు బియ్యం కూడా చూసారు కదా, చక్కగా మనకి ముక్కలు అయిపోతుంది, బాగా నానిపోయాయి. ఇప్పుడు ఇందులోనికి ఏ కప్పుతోటైతే మనము బియ్యాన్ని వాటర్ని తీసుకున్నామో అదే కప్పుతోటి 2 కప్పుల వరకు చిక్కటి పచ్చిపాలని తీసుకోండి. అలాగే ఇందులోనే అదే కప్పుతోటి 1 కప్పు వరకు వాటర్ని తీసుకోండి. ఇక నేను వాటర్ తోటి అలాగే పాలతోటి ఈ పరమాన్నాన్ని ప్రిపేర్ చేస్తున్నానండి. మీరు మొత్తం పాలతోటి కూడా ఈ పరమాన్నాన్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇలాగ వాటర్ని పాలని పోసుకున్న తర్వాత ఒకసారి ఇలా కలుపుకున్న తర్వాత ఈ గిన్నెని గ్యాస్ ఆన్ చేసి స్టవ్ పై పెట్టుకొని లో టు మీడియం ఫ్లేమ్ మీద మూత అనేది పెట్టకుండా ఉడికించండి. ఎందుకంటే పాలు కదా పొంగిపోతాయి. కొంతసేపటికి చూడండి, పాలు అనేవి చక్కగా పొంగుతూ మనకి అన్నం అనేది ఉడకడం స్టార్ట్ అయింది. ఇప్పుడు ఈ విధంగా ఉడుకుతున్నటువంటి అన్నాన్ని ఈ పొంగునంతా కూడా రైస్లోనికి ఇలా కలుపుకుంటూ గరిటెతోటి మిక్స్ చేసుకుంటూ లో టు మీడియం ఫ్లేమ్ మీద స్టవ్ మంటని అడ్జస్ట్ చేసుకుంటూ అన్నాన్ని ఉడికించాలండి. ఈ విధంగా కలుపుకుంటూ అన్నం అనేది ఉడుకుతూ ఉండగా మరొక పక్కన మరొక బర్నర్ పైన ఒక గిన్నెని పెట్టుకోండి. అందులోనికి ఏ కప్పుతోటైతే మనము రైస్ని తీసుకున్నామో అదే కప్పుతోటి 2 కప్పుల వరకు తురిమినటువంటి బెల్లాన్ని తీసుకోండి. అలాగే అదే కప్పుతోటి ఒక హాఫ్ కప్పు వరకు వాటర్ని తీసుకొని లో ఫ్లేమ్ మీద కలుపుతూ ఈ బెల్లాన్ని అంతా కూడా పూర్తిగా కరిగేంత వరకు కరిగించండి. ఇలా బెల్లం అంతా పూర్తిగా కరిగిన తర్వాత గ్యాస్ ఆపేసుకొని ఈ గిన్నెని పక్కకి దింపుకొని ఈ వాటర్ని చల్లారనివ్వండి. ఈలోగా చూడండి, ఒక పక్క అన్నం అనేది మనకి ఉడుకుతుంది కదా, అన్నాన్ని మాత్రము ఇలా గరిటెతోటి కలుపుకుంటూ అడుగు పట్టకుండా ఇలా మిక్స్ చేసుకుంటూ ఉడికించాలండి. మధ్య మధ్యలో అన్నం ఎంత పదును మీద ఉడికిందని ఇలా చేయితోటి నొక్కి చూసుకుంటూ అన్నాన్ని ఇలా మిక్స్ చేస్తూ ఉడికించుకోవాలి. అలాగే చూడండి, మరొక బర్నర్ మీద ఇలాగ చిన్న ప్యాన్ ఒకటి పెట్టుకోండి. అందులోనికి 2 స్పూన్ల వరకు నెయ్యిని వేసుకొని నెయ్యి అనేది చక్కగా కరిగాక అందులోనికి ఒక బౌల్ వరకు డ్రై ఫ్రూట్స్ని వేసుకొని దోరగా లో ఫ్లేమ్ మీద వేయించుకోండి. ఇలా వేయించినటువంటి డ్రై ఫ్రూట్స్ని కూడా గ్యాస్ ఆఫ్ వేసుకుని రెడీగా పెట్టుకోండి.
అన్నం మాత్రం ఇలాగ ఉడుకుతూనే ఉంది కదండి. లో ఫ్లేమ్ మీదనే కలుపుతూ అన్నంలో కొంచెం పాలు అనేవి ఇంకా ఉన్నాయి కదా, ఈ పాలన్నీ కూడా పూర్తిగా ఇనికిపోయేంత వరకు ఇలాగ మిక్స్ చేసుకుంటూ మధ్య మధ్యలో ఉడికిస్తూ ఉండండి. కొంతసేపు ఇలా కలుపుతూ ఉడికించిన తర్వాత చూసినట్లయితే పాలనేవి చక్కగా ఇనికిపోయాయండి. అలాగే అన్నం కూడా మనకి మెత్తగా ఉడికిపోయింది. ఇప్పుడు ఈ ఉడుకుతున్నటువంటి అన్నంలోనికి మనం కరిగించి పెట్టుకున్నటువంటి బెల్లం వాటర్ని ఇలాగ టీల్ స్ట్రైనర్ తోటి స్ట్రెయిన్ చేసి వేసుకోండి. ఇలా స్ట్రెయిన్ చేసుకోవటం వల్ల నలకలు డస్ట్ ఏమైనా ఉంటే స్ట్రెయిన్ అయిపోతాయండి. ఇప్పుడు ఈ విధంగా స్ట్రెయిన్ చేసుకున్న తర్వాత ఈ బెల్లం వాటర్ అన్నీ కూడా అన్నంలోనికి కలిసే విధంగా ఇలా గరిటెతోటి కలుపుతూ మిక్స్ చేస్తూ ఉడికించండి. అలాగే స్టవ్ మంటని లో ఫ్లేమ్ మీద పెట్టుకొని ఈ ప్రాసెస్ అంతా చేయండి. ఇప్పుడు ఈ విధంగా బెల్లం వాటర్ అంతా కూడా అన్నంలో కలిసే విధంగా ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనికి మనం వేయించి పెట్టుకున్నటువంటి డ్రై ఫ్రూట్స్ని కూడా వేసుకోండి. ఇలా డ్రై ఫ్రూట్స్ని కూడా వేసుకున్న తర్వాత పచ్చి కొబ్బరిని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి ఒక చిన్న బౌల్ తోటి ఈ పచ్చి కొబ్బరిని కూడా వేసుకోండి. పచ్చి కొబ్బరిని కూడా వేసుకున్న తర్వాత 2-3 యాలకుల్ని ఇలాగ కచ్చా పచ్చాగా దంచి వేసుకోండి. యాలకుల ఫ్లేవర్ అనేది చాలా చాలా tasty గా స్మెల్ బాగుంటుందండి. ఇప్పుడు ఇవన్నీ కూడా అన్నంలో కలిసే విధంగా బాగా ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత మనకి ఈ తీపి టేస్ట్ అనేది బ్యాలెన్స్ చేయడం కోసం ఒక్క చిటికెడంత సాల్ట్ని కూడా వేసుకోండి. అలాగే టెంపుల్ స్టైల్లో మంచి ఫ్లేవర్తో అదే tasty గా అదే ఫ్లేవర్తో రావడం కోసం ఒక చిటికెడంత తినేటువంటి పచ్చకర్పూరాన్ని కూడా ఇలాగ నలుపుతూ వేసుకోండి. వేసుకున్న తర్వాత ఇవన్నీ కూడా కలిసే విధంగా ఒకసారి మిక్స్ చేసుకొని చివరగా ఇందులోనికి 1-2 స్పూన్ల వరకు నెయ్యిని వేసుకొని గ్యాస్ ఆఫ్ వేసుకొని మిక్స్ చేసుకొని సర్వ్ అవుట్ చేసుకున్నామంటే మనకి టెంపుల్ స్టైల్తో అదే రుచితోటి అదే ఫ్లేవర్ తోటి మనకి Paramannam అయితే రెడీ అవుతుంది. ఓకే అండి, చూసారు కదా టెంపుల్ స్టైల్లో పరమాన్నాన్ని ఏ విధంగా ప్రిపేర్ చేసుకున్నాము. ఈ ప్రాసెస్లో చేసిన Paramannam అయితే చాలా చాలా tasty గా ఉందండి. అలాగే ఇక్కడ మీకు తీపి కొంచెం ఎక్కువ కావాలనుకుంటే బెల్లాన్ని కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు అండి. నేను వేసిన తీపి అయితే కరెక్ట్గా సరిపోయింది. మీకు కొంచెం ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు. ఓకే అండి, చూసారు కదా Paramannam ఏ విధంగా ప్రిపేర్ చేసుకున్నాము. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా కుదిరిందని కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్లయితే వీడియోకి ఒక లైక్ చేసి మరిన్ని రెసిపీస్ కోసం మన సాహిత్య రాజూస్ కిచెన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching our video.